MLC Teenmar Mallanna Q News ఆఫీస్పై నిన్న Jagruthi కార్యకర్తలు అయితే దాడులు చేశారు. ఈ దాడుల్లో అయితే ముఖ్యంగా కవిత బంధువులు పాల్గొన్నట్లయితే తీన్మార్ మల్లన్న ఆలో ఆరోపిస్తున్నారు. అయితే Jagruthi కార్యకర్తలు ఎందుకు దాడి చేశారో మనం ఒకసారి పరిశీలించినట్లయితే మొన్న జహీరాబాద్లో జేఏసీ మీటింగ్ అంటే బీసీ జేఏసీ మీటింగ్ జరిగింది. ఈ భేటీలో భాగంగా అయితే తీన్మార్ మల్లన్న మాట్లాడడం జరిగింది. అయితే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే కవిత ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే ఎప్పటి నుంచో బీసీలు తమకు రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నారు. మనం చూసుకోవచ్చు, కా Congress కూడా కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది, బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. అందులో భాగంగా అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తేవడానికి అయితే ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పేసి కూడా ఒక ప్రకటన అయితే చేసింది. క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే Jagruthi ఆధ్వర్యంలో అయితే సంబరాలు చేసుకున్నారు. దీనిపై మల్లన్న మాట్లాడుతూ అసలు కవిత ఎందుకు అది సంబరాలు చేసుకోవాలి, సంబరాలు చేసుకోవాలంటే బీసీలు మేము చేసుకోవాలి, మైనార్టీలు చేసుకోవాలి, బలహీన వర్గాలు చేసుకోవాలి, కానీ మీ దొరలు దొరసానులు ఎందుకు చేసుకోవాలి, మీకు మాకు పొత్తేంది, కంచం కాడ పొత్తుందా మంచం కాడ పొత్తుందా అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దీన్ని సీరియస్గా తీసుకున్న Jagruthi కార్యకర్తలు అయితే నిన్న క్యూ న్యూస్ అంటే బోడుప్పల్లోని క్యూ న్యూస్ ఆఫీస్కి వెళ్ళి అయితే తీవ్ర ఘర్షణకు దిగారు. మనం చూసుకోవచ్చు, ఒక మల్లన్నను చంపేందుకు యత్నం కూడా చేసినట్లయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, తీన్మార్ మల్లన్న వెలికి కూడా గాయమైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ గన్మెన్ తీన్మార్ మల్లన్న గన్మెన్ కూడా గాల్లోకి కాల్పులు జరపడం కూడా జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై అందరూ కూడా మాట్లాడుతున్నారు, ఏంటి ఇలా మాట్లాడమని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. అయితే తెలంగాణ భాషలో కావచ్చు, యాసలో కావచ్చు, కొన్ని సామెతలు మాట్లాడుతుంటాం, కొన్ని పదాలు మాట్లాడుతాం. అందులో భాగంగానే మీకు ఏం పొత్తు, కంచం పొత్తా మంచం పొత్తా అని ఒక పదం వాడాడు తప్ప అది కావాలని అన్నది కాదని చెప్పేసి కూడా మా తీన్మార్ మల్లన్న అంటున్నారు. అదే మంచం పొత్తు అంటే వియ్యం, మీ పిల్లను మాకిస్తున్నామా మా పిల్లని మేము చేసుకుంటున్నామా అని చెప్పేసి కూడా తెలంగాణ అర్థం అని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కవిత దీనిపై తీవ్రంగా స్పందించారు, జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి కూడా కవిత అంటున్నారు. అయితే గతంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Koushik Reddy కూడా అప్పటి రాష్ట్ర ప్రథమ పౌరురాలు గవర్నర్ Tamilisai సౌందరరాజన్పై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. అప్పుడు మాట్లాడిన కవిత ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది అంటే సౌందరరాజన్ ప్రథమ పౌరులైన ఒక బీసీ మహిళను ఒక రెడ్డి వ్యక్తి అంటే అప్పుడు ఏం మాట్లాడిన కవిత కానీ ఇప్పుడు మాట్లాడుతున్న సమాజం కానీ ఇప్పుడు మల్లన్న కవితను అంటే ఎందుకు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా బీసీ సంఘాలు కూడా ప్రశ్నిస్తున్నాయి. ఎందుకంటే బీసీల కోసం ఎన్నో ఎంతోమంది ఎప్పుడూ గత స్వాతంత్రం వచ్చిన నుంచి కూడా బీసీలు తమకు రిజర్వేషన్ కావాలని, రాజకీయాల్లో తమకు ప్రాధాన్యత కావాలని చెప్పేసి కూడా కొట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తీన్మార్ మల్లన్న రూపంలో అయితే ఒక పార్టీ పెట్టాలని తీన్మార్ మల్లన్న ప్రకటన చేస్తున్న నేపథ్యంలో కవిత ఒక దొరల అంటే వెలమ సామాజిక వర్గానికి చెందిన కవిత ఇలాంటి దాడులు చేయించడం ఏంటని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ మనం ఈ టోటల్ ఎపిసోడ్లో చూసుకున్నట్లయితే ఆ మల్లన్న ఒక తెలంగాణ యాసలో భాషలో మాట్లాడారు, కానీ అయినప్పటికీ కూడా అది తప్పు పదంగా మనం భావించవచ్చు. ఎందుకంటే మహిళను కించపరుస్తూ వ్యాఖ్యలు కూడా ఎవరు చేయకూడదు. కానీ గతంలో Koushik Reddy వ్యాఖ్యలు చేసినప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారు ఇప్పుడు అప్పుడు ఏం చేశారని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా అసలు కవితకు బీసీ సంఘాలకు సంబంధం ఏంటి? ఇన్ని రోజులు మరి చూసుకోవచ్చు, గతంలో పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఒక్కసారి కూడా బీసీల గురించి మాట్లాడలేదు.
గవర్నర్పై Koushik Reddy అనుచిత వ్యాఖ్యలు చేస్తే కూడా అప్పుడు కవిత మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు, సడన్గా బీసీలా ఎందుకు పాట పాడుతున్నారని చెప్పేసి కూడా బీసీ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఏదేమైనా ఇప్పుడు కూడా ఈ ఘటన అయితే రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా Hyderabad సంబంధించి కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే చాలామంది చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, మన గత కొద్ది రోజుల క్రితం అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఒక మీడియా మెయిన్ మీడియా హౌస్ పై కూడా దాడి చేశారు. తాజాగా ఇప్పుడు ఈ దాడి అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. గతంలో ప్రశాంతంగా ఉన్న రాష్ట్రం ఇప్పుడు బీఆర్ఎస్ Jagruthi వల్ల అలజడి రేకెత్తిస్తుందని, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు కూడా వెనక్కిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు.